హాయ్ అండి, దుబాయ్లో టైం ఇప్పుడు సెవెన్ అవుతుంది. మేము పార్క్ వచ్చామన్నమాట. ఇక్కడ ఇదిగోండి మొత్తం అంతా ఇది పార్క్.
ఈ చెట్టు కనిపిస్తుంది కదండి, ఇది ఖర్జూరం చెట్టు అండి. చెట్టు ఏంటంటే మొత్తం అంతా పూత వచ్చిందండి. అగో గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి కదండి కాయల్లాగా, అదంతా మొత్తం పూతేనండి. కొన్ని కాయలు కిందన కూడా రాలిపోయాయి. ఇక్కడ బక్రీద్ కదండి, హాలిడేస్ ఇచ్చేసారు పిల్లలకి. మొత్తం పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా పార్క్లోనే ఉన్నారు. ఈ పార్క్ ఏంటంటే మా ఇంటికి కొంచెం దగ్గరలో ఉంటుందండి. చాలా పెద్దది, చుట్టూ చూడడానికి ఈ బిల్డింగ్స్ ఉన్నాయి కదండి, ఈ దగ్గరలోనే మేము ఉంటాం అన్నమాట. మాకు దగ్గరేనండి ఈ పార్కు, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మా అమ్మాయి సైకిల్ తొక్కుకోవడానికి వాటికి బాగుంటుంది. ఈ పార్కులో ఎక్కువగా కనిపించేవి ఏంటంటే మన వేప చెట్లు బాగా కనిపిస్తాయండి. మొత్తం అంతా పార్క్ ఎండింగ్ వరకు కూడా వేప చెట్లు ఉంటాయి. ఇదిగో చిన్న లేక్లా కనిపిస్తుంది చూడండి, ఆ పక్కన చిన్న లేక్లా ఉంది కదా వాటరు, అది లేక్లా ఉంటుందండి. ఇక్కడ చాలామంది యోగా చేసుకుంటారు, కూర్చుంటారు, ఏమైనా ఫుడ్ అది తీసుకొచ్చి తింటారండి ఇక్కడ. ఇదిగోండి లేక్. ఈ పార్క్లో ఇంకోటి ఏంటంటే నడిచే వాళ్ళకి వేరే రూట్ ఉంటుంది, అలాగే సైకిల్ తొక్కుంటారు కదండి వాళ్ళకి వేరే రూట్ ఉంటుంది, పిల్లలు స్కేటింగ్ అవన్నీ చేసుకుంటారు కదండి వాళ్ళకి వేరే రూట్ ఉంటుందండి. ఇంక పార్క్లోని వాటర్ అవన్నీ ఉంటాయి, టాయిలెట్స్ అవన్నీ ఉంటాయండి. నాకు ముఖ్యంగా దుబాయ్లో బాగా నచ్చింది ఏంటంటేనండి, ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది లేకుండా వాష్రూమ్స్, టాయిలెట్స్ ఉంటాయి కదండి, కంపల్సరీ ప్రతి చోట ఉంటాయి. ఇంకోటి ఏంటంటే అమౌంట్ ఏది కూడా పే చేయవసరం లేదండి. మనకి పెద్దవాళ్ళు చెప్తారు చూడండి, ఎక్కడైతే ఆడవాళ్ళని గౌరవిస్తారు అనేసి, అది మాత్రం యూఏఈలో కంపల్సరీ పాటిస్తారండి. ఎనీ షాపింగ్ మాల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా టాయిలెట్స్ అవన్నీ ఉంటాయి. అదే మన అనుకున్న మన ఇండియా అనుకున్నాం అనుకోండి, కొంతమంది ఫీల్ అవుతారు, అదేంటి మీరు దుబాయ్లో ఉండి ఇండియా కోసం తప్పుగా మాట్లాడారనేసి. తప్పుగా మాట్లాడడం కాదండి, కంపారిజన్ ఎందుకు చేస్తారంటే ఎవరైనా కూడా అట్లీస్ట్ డెవలప్ అయితే మనకి హ్యాపీ కదండి. ఇప్పుడు చాలా వరకు మనం ఎక్కడెక్కడికో ఊర్లు వెళ్తాం, ఇంక మన ఆర్టీసీ కాంప్లెక్స్, రైల్వే స్టేషన్లు అంటే దారుణంగానే అమౌంట్ తీసేసుకుంటారండి, ten rupees twenty rupees toilet కోసం. ఇక్కడ అలాగే ఏమి ఉండదండి, పిల్లలకి ఫీడింగ్ రూమ్ విడిగా ఉంటుంది, చంటి పిల్లల తల్లులైతే. అలాగే ట్రాలీస్ పట్టుకెళ్ళొచ్చు. ఇంత పెద్ద పార్కులో ఒకరినొకరు గుద్దేసుకోరు, హ్యాపీగా ఎవరికి నచ్చిన పని వాళ్ళు చేసుకోవచ్చండి. అక్కడ దాన్ని అక్కడ పార్క్ని మనం ఏది పాడు చేయకుండా నచ్చినట్టుగా ఉండొచ్చు. ఈ లైన్ అంతా చూసారా, మనకి ఇండియాలో కనిపించలేని వేప చెట్లు ఎక్కడో ఉంటుంది మనకి, అది పల్లెటూరులో. ఇంకా సిటీ వస్తే చాలా తక్కువ. మెయిన్ దుబాయ్లో మెయిన్ సిటీలో ఉంటామండి, ఎయిర్పోర్ట్కి దగ్గరలో. మొత్తం మీకు కనిపిస్తున్నవన్నీ కూడా వేప చెట్లే. అలాగే వేప చెట్లనే కాదండి, గన్నేరు చెట్లు, మన కాగితం పువ్వుల చెట్లు, ఈ నూరు వరాల పువ్వుల చెట్లు, మన ఇండియాలో ఏ ఏ చెట్లు చూస్తామో అన్ని రకాల మొక్కలు కూడా కనిపిస్తాయండి ఈ పార్క్లో మనకి. ఈ పార్క్ అనే కాదు, మనకి రోడ్ల మీద కూడా వీళ్ళు చాలా వరకు చెట్లు పెంచేశారు.
ఇంకా చూడండి పిల్లలు ఆడుకోవడానికి మాట మొత్తం. ఏదైనా కూడా పెయిడ్ కదండి, మొత్తం అంతా ఫ్రీనే. ఈ పార్క్ మార్నింగ్ నుంచి నైట్ లెవెన్ వరకు ఉంటుందండి. ఇక్కడ మనం ఫుడ్ అవన్నీ పట్టుకొని వెళ్ళి తినొచ్చు. అక్కడ బర్త్డే పార్టీస్ అవన్నీ కూడా చేసుకుంటారండి. ఇదిగోండి ఇదంతా ఖర్జూరం చెట్లు అండి, లైన్గా కనిపిస్తున్నాయి కదా. అవి అక్కడ కూర్చోవచ్చండి, అవన్నీ కూడా మనం కూర్చోవచ్చు. సిట్టింగ్ చైర్స్ అన్నీ ఉంటాయి, పక్కనే డస్ట్బిన్లు అన్నీ కూడా ఉంటాయండి. ఇదిగో చూడండి వేప చెట్లు ఎలా ఉన్నాయి, దాని కాయలు చూసారు, వేపకాయల పూత ఎలా వచ్చిందో. కొన్ని వేప చెట్లకైతే ఇప్పుడు పువ్వులు కాస్తాయి కదండి, వేప పువ్వు అది కూడా ఉంటుందండి. ఇదంతా అదే. ఈ పార్క్ బాగుంటుందండి. పెద్దవాళ్ళు ఇప్పుడు చాలామంది వస్తారు కదండి ఇండియాలోని, వాళ్ళ పే పిల్లలు ఇక్కడ ఉన్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు అనేసి వాళ్ళు వచ్చి కూర్చొని మాట్లాడుకోవడానికి, వాకింగ్ చేసుకోవడానికి బాగుంటుందండి. ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు. ఈ పిల్లలు ఆడుకున్నంత వరకు పేరెంట్స్ పక్కనే ఉండాలని ఏం లేదండి. హ్యాపీగా పిల్లల్ని మనం వదిలేసి వచ్చేయవచ్చు. కొంతమంది పిల్లలు వెళ్ళగలిగే పిల్లలు అయితే రోడ్డు క్రాస్ చేసుకుని వెళ్ళిపోతారండి. నేను మా అమ్మాయిని ఉంచేసి ఒక రెండు మూడు గంటల తర్వాత మళ్ళీ వెళ్ళి తీసుకొస్తాను. రోడ్డు క్రాస్ చేయలేదు మాట, సైకిల్ మీద వెళ్తుంది, తీసుకొని వస్తానండి. పర్వాలేదు, టెన్షన్ ఏమి ఉండదు, అమ్మో పిల్లలు ఏమైపోతారు ఏంటి అనేసి బాగానే ఉంటుంది. ఇంక ఇక్కడ ఏంటంటే ఎక్కువ పిల్లులు కనిపిస్తాయండి. మన సైడ్ కుక్కలు ఎలా కనిపిస్తాయి, ఇక్కడ పిల్లులు కనిపిస్తాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. ఇదిగో మా వారు మా పాప సైకిల్ తొక్కి తొక్కి వచ్చి ఈ చెట్టు దగ్గర నించున్నారు. మేము ఎక్కువగా పులిహోర బంగాళదుంప కర్రీ చేసి పట్టుకెళ్ళిపోతామండి. అక్కడే తినేసి కొంచెం వాకింగ్ అవన్నీ చేసి మా పాప సైకిల్ తొక్కుకొని ఇంకా ఫ్రెండ్స్తో ఆడుకుంటుంది, ఇసుక టాయ్స్ అన్నీ పట్టుకెళ్తుందండి, ఆడుకుంటుంది అమ్మాయి. ఇక్కడ ఏంటంటే వాకింగ్కి సెపరేట్గా రూట్ ఉంటుందండి. కనిపిస్తున్నాయి కదండి రెండు రూట్లు, ఒకటి వాకింగ్ చేసుకోవచ్చు, ఇంకోటి సైక్లింగ్ అండి. రూట్లు సపరేట్గా ఉంటాయి. ఇప్పుడు దుబాయ్లో ఎండాకాలం కదండి, అలాగే హాలిడేస్ కదా, మొత్తం పార్క్ అంతా జనాలు ఉన్నారండి. చిన్నపిల్లలు వాళ్ళని చూసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ జాబ్కి వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఉన్నారండి పార్క్లోని. ఈ పార్క్లో శనివారం ఆదివారం చాలా బాగుంటుందండి. శనివారం ఆదివారం వచ్చాయంటే ఇగో ఇలా స్టాల్స్ ఉన్నాయి కదండి, ఈ స్టాల్స్ అన్నీ పెడతారన్నమాట. ఏంటంటే హ్యాండ్ బ్యాగులు, చెప్పులు, పిల్లల ఐటమ్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, క్లిప్పులు, ఫ్యాన్సీ ఐటమ్స్ అవన్నీ పెడతారు. ఈసారి నర్సరీ కూడా పెట్టారండి ఈ పార్క్లోని. ఇవన్నీ బట్టలు కూడా పెడతారండి, అబ్బాయిలవి అమ్మాయిలవి బట్టలు కూడా పెడతారు ఇక్కడ. ఏమైనా కావాలి అనుకుంటే కొన్ని కొన్ని ఇక్కడే కొనుక్కుంటామండి మేము. వీకెండ్స్ వస్తాం కదా, ప్రతి శనివారం ఆదివారం పెడతారండి ఇక్కడ. శని ఆదివారాల్లో కార్ పార్కింగ్కి మాత్రం ఫ్రీ అండి, మిగిలిన టైంలో మాత్రం పార్కింగ్కి మనం పే చేయాలి. ఇదిగోండి ఈ క్లిప్పులు మా అమ్మాయి సెలెక్ట్ చేసుకుంటుందండి. ఫైవ్ దరమ్స్ అని చెప్పారన్నమాట. ఫైవ్ దరమ్స్ అంటే వన్ టెన్, నూట పది రూపాయలు అలా పడుతుందండి. ఫైవ్ దరమ్స్ రెండు క్లిప్పులు, లేకపోతే ఒక క్లిప్పు పెద్దవి అవన్నీ వస్తాయి. మా అమ్మాయికి ఇంపార్టెంట్ అవసరం అంటే కొనుక్కుంటుందండి, లేదు వద్దులేమ్మా నెక్స్ట్ టైం కొంటానంటే ఆగిపోతుంది, పెద్దగా పేచి అది పెట్టదండి మా అమ్మాయి. ఇదిగోండి ఇవన్నీ మొక్కలు. మా ఆయనకి మొక్కలంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ కూడా మా ఇంట్లో చాలా మొక్కలు పెంచుతున్నాము.
ఇండియాలో కూడా చాలా మొక్కలు పెంచేవారు ఆయన. ఇదిగోండి, మేము ఎప్పుడు చూడలేదు నర్సరీ, ఫస్ట్ టైం చూసాం. ఇదిగోండి, మా పాప విసనకర్ర కొనుక్కున్నదండి, బాగుందంట చూపిస్తుంది నాకు. ఇతను ఏమొచ్చి మొక్కల్ని ఎత్తుక్కుంటున్నారండి, ఏ మొక్క బాగుంది, ఏది కొంటే బాగుంటుందని చూసుకుంటున్నారు. డెలివరీ ఇస్తారా అండి అని అడిగారన్నమాట. వాళ్ళు డెలివరీ ఇవ్వమండి, మీరే పట్టుకెళ్ళిపోవాలి, ఇంటికైతే డెలివరీ చేయమన్నారు. ఇక్కడ మల్లె మొక్కలు చాలా బాగున్నాయండి. చాలా పెద్ద మల్లె పువ్వు ఉందన్నమాట. అదేంటంటే రేర్గా ఎక్కడో ఉంటుందంటే ఇగో చూడండి కనిపిస్తుంది కదా, చాలా మల్లె పువ్వు అండి, పెద్ద మల్లె పువ్వు ఇది. నేనైతే తులసమ్మని తీసుకున్నానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.